Hi friends, welcome to my channel. ఈరోజు మంచి వీడియోతో అయితే ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఫ్రెండ్స్, నా వీడియో చూసి ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏ విధంగా అనిపించిన వీడియో చూస్తున్నారు కదా. నేనైతే మా లవ్ బర్డ్స్ అయితే బజ్జీస్ని పిల్లల్ని చేసాయి కదండి, పిల్లలు పెట్టాయి. ఆ పిల్లలు అయితే నేను వీటికి తినిపిస్తాను, అంటే ఏంటి జావ చేసి ఫుడ్ ఫీడింగ్ చేస్తున్నాను. హ్యాండ్ ఫీడింగ్, హ్యాండ్ ద్వారా మనం ఎలా పెట్టాలి అనేది నేనైతే స్పూన్తో వాటికి ఇలా జావ చేసి చల్లార్చి బాగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా వాటికి స్పూన్తో తినిపిస్తున్నాను. చక్కగా తింటున్నాయండి. వాటర్ తాగిపిస్తున్నాను, తాగుతున్నాయి. అందుకనే ఇవి వీడియో ఏదైనా తీసి పెడుతున్నాను చూడండి. వాళ్ళ ఈ చూసారు కదా, వాళ్ళ ఫాదర్ అన్నమాట, వాళ్ళ డాడీ, వాళ్ళ డాడీతోని ఇవి ఎలాగ ఉన్నాయో ఒకసారి చాలా చూస్తున్నారు కదా. ఇవి ఇప్పుడిప్పుడే నిల్చుంటున్నాయి, ఇంకా ఇంకా వన్ మంత్ అవ్వలేదు వాటికి. చిన్న చిన్న బేబీ, ఇవి రెండు ఫస్ట్ పుట్టాయండి. ఫస్ట్ పుట్టిన బేబీ ఇది. ఎంట్రుకలు వచ్చాయి కదా, రెక్కలు వచ్చినాయి దానికి. సెకండ్ బేబీ అది నాన్న పక్కన ఉంది కదా, అదే సెకండ్ బేబీ. ఇది third, fourth baby. Third baby చనిపోయింది. థర్డ్ బేబీని ఏంటంటే ఇవి లోపల మట్టిసాయి అనమాట. మట్టేయడం వల్ల పాపం చనిపోయింది. అందుకని ఇది సపరేట్గా పెట్టాను. కానీ తల్లి మళ్ళీ వాళ్ళ అమ్మ పక్షి కూడా వచ్చింది. వాడు వచ్చి కూడా తను కూడా నీళ్ళు పడుతుంటే చూడండి ఎలా తాగుతుందో. నేనైతే వేలుతో ముంచి వాటర్ అయితే దాన్ని మూతిపై పెడితే చక్కగా తాగుతుంది. ఇవి దీన్ని కూడా మట్టేస్తాను భయంతో సపరేట్గా పెట్టాను. ఆయనకు కూడా దీన్ని కూడా మట్టేసాయండి. నేను సపరేట్గా పెట్టినా వెళ్ళి ముద్దు పెట్టి వాళ్ళు అమ్మ నాన్న వెళ్ళిపోయారు. దీని దగ్గరికి వెళ్ళిపోయి దీన్ని ఏం చేసే తెలియ చనిపోయింది. ఇది కూడా చనిపోయింది. చనిపోయిన తర్వాత నేను ఈ వీడియో పెట్టాను గుర్తుగాన. ఇప్పటికైతే టూ బర్డ్స్ చనిపోయాయండి. ఇంకా టూ ఎగ్స్ అయితే ఉన్నాయి, కానీ అవి చేస్తాయో చేయదో తెలీదు. ఇప్పటికైతే మనకి టూ బేబీస్ అయితే కన్ఫామ్గా పెరుగుతున్నాయి. వాటిని సపరేట్గా పెట్టాను, ఎందుకంటే పెద్ద పక్షులన్నీ కలిసి పెద్దవన్నీ కలిసి వాటిని మట్టేస్తాయని భయంతో వాటిని సపరేట్గా వేరే కేజీలో పెట్టాను బర్డ్స్ని. వాటికి నేనైతే హ్యాండ్ ఫీడింగ్ చేస్తున్నాను. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుని చూడండి. ఇలా ఇలా ముద్దు పెడదు, ఇలా చూసుకుంటున్నాయి కదా అని ఉంచాను. బాగానే చూసుకుంటాయి అనుకుని ఉంచాను. చూసారు, అలా మట్టేయడం వల్ల అదైతే చనిపోయింది. టూ డేస్లో చనిపోయింది అది. ఇంకా మరి ఏం చేస్తాం ఫ్రెండ్స్, చాలా బాధ అనిపించింది. అయితే చాలా ప్రేమగా దానికి చేత్తో నీళ్ళు పెట్టి ఒక ఒక బాక్స్లో పెట్టి దాన్ని చక్కగా చూసుకున్నాను. అదే కేసులో పెట్టాను బాక్స్తో. వెళ్ళి ముద్దులు పెట్టి దాన్ని చంపేశాయి.
అందువల్ల నేను ఈ పక్షిని కాపాడలేకపోయాను, ఈ బేబీని కాపాడలేకపోయాను. ఇంకా నెక్స్ట్ ఉన్న.